To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏనుగు చీమ కథ. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగుకు తనంత బలం ఎవరికీ లేదని చాలా పొగరు. ఏవైనా జంతువులు ఎదురుపడితే చాలు తొండంతో విసిరి పడేసేది. అవి బాధపడుతూ ఉంటే చూసి సంతోషపడేది. ఒకరోజు ఆ ఏనుగుకి చెరువు సమీపంలో చీమలు వరుసగా ఆహారం మోసుకొని పోతూ కనిపించాయి. ఏనుగుకు చీమలను ఏడిపించాలి అనిపించింది. తొండం నిండా నీటిని నింపుకుంది. చీమల మీద పోసింది. చీమలు నీటితో పాటు తలా ఒక వైపుకు పోసాగాయి. ఒక చీమ బాధగా, నీకు మేము ఏం అపకారం చేసినావని మా అందరి మీద నీటిని పోసావు అని అడిగింది. ఏనుగు కోపంగా, వేలడంతా కూడా లేవు, నాకే ఎదురు నిలబడతావా? నోరు మూసుకొని పో, లేదంటే మీ అందరినీ నా కాలు కింద వేసి నలుపుతా చూడు అని భయపెట్టింది. చీమకు చాలా బాధ కలిగింది. ఎలాగైనా తిరిగి ఏనుగుని ఏడిపించాలి, తామేమిటో నిరూపించాలి అనుకుంది చీమ. తోటి చీమలతో కలిసి ఆలోచించింది. సమయం కోసం ఎదురు చూడసాగింది. ఒకరోజు ఏనుగు పడుకొని కనబడింది చీమకు. అప్పుడు ఆ చీమ అడుగులో అడుగు వేసుకుంటూ ఏనుగు తొండంలోకి చేరుకుంది. అందిన చోటంతా బాగా నోటితో పెరకసాగింది. ఆ మంటకు అదిరిపడిన ఏనుగు నిద్రలేసింది. కింద మీద పడి ఎగిరింది. కానీ తొండంలోంచి చీమను మాత్రం ఏమీ చేయలేకపోయింది. నా అంత బలం ఎవరికీ లేదు అనుకుంటుంటివి, కానీ ఒక చీమను కూడా ఏమీ చేయలేకపోయావు. ఎవరికైనా కావాల్సింది బలం కాదు, తెలివితేటలు అని ఈ కథలో మనం తెలుసుకున్నాం కదా. అప్పుడు ఏనుగు ఏమంది అంటే, పొరపాటు జరిగింది, కాపాడమంటూ జంతువులను వేడుకుంది. చీమ ఆ మాటతో ఏనుగుని వదిలి బయటకు పోయింది. ఆ రోజుతో ఆ ఏనుగు అంతవరకు గల పొగరంతా పోయింది. అడవిలోని జంతువులతో కలిసి మెలిసి తిరుగుతూ మంచి పేరు సంపాదించుకుంది. Thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.